Robbery team.
Team three important breakthroughs ఇచ్చారు. డిఫరెంట్ పర్స్పెక్టివ్లో, డిఫరెంట్ కైండ్ ఆఫ్ అఫెన్సెస్లో అక్యూజ్డ్ పట్టుకోవడం జరిగింది. ఇందులో ముందుగా మహేశ్వరం ఎస్ఓటి టీమ్ ఒక inter state criminal gang arms ఇక్కడికి ట్రాన్స్పోర్ట్ చేసి, ఇక్కడ నుంచి కంట్రీ మేడ్ వెపన్స్ తీసుకొచ్చి ఇక్కడ అమ్మడానికి ప్రయత్నం చేసిన ఒక గ్యాంగ్ను పట్టుకోవడం జరిగింది. వీళ్ళు బేసికల్లీ యూపీ నుంచి వచ్చారు. రాంపూర్ డిస్ట్రిక్ట్ నుంచి, యూపీ నుంచి ఇక్కడ వచ్చి హైదరాబాద్లో 2016 నుంచి జీషన్ అనే ఒక వ్యక్తి 2016 నుంచి హైదరాబాద్లో ఉంటున్నాడు. బార్బర్గా ఉంటూ బార్బర్ షాప్స్ రన్ చేస్తున్నాడు. ఫస్ట్ సంతోష్ నగర్లో పెట్టాడు, తర్వాత బాలాపూర్లో కూడా ఇంకొక షాప్ రన్ చేశాడు. అతనికి ఇంకోటి, ఈ షాప్స్ రన్ చేస్తున్నప్పుడు అతనికి కావాల్సిన ఎంప్లాయీస్ గురించి యూపీ నుంచి వేరే వాళ్ళని తీసుకోవడం ఆయనకు జనరల్గా యాక్టివిటీ ఉండేది. ఇందులో భాగంగానే అమీర్ అనే ఒక అతన్ని కూడా తీసుకొచ్చాడు. అతను 24 సంవత్సరాల వ్యక్తి. తీసుకొచ్చిన తర్వాత వీళ్ళు ఈ మూడు షాప్స్ రన్ చేస్తున్నప్పుడు అతనికి ఎక్కువగా ఎక్స్పెండిచర్స్ డిఫరెంట్ పర్స్పెక్టివ్లో చేసేవాడు. లగ్జరియస్ లైఫ్ స్టైల్కి అలవాటు పడి, కొంచెం ఎక్కువగా మనీ ఖర్చు పెట్టడం మూలంగా, ఇన్కమ్ కన్నా ఆయనకు వచ్చినటువంటి ఎక్స్పెండిచర్ ఎక్కువ ఉండడం మూలంగా, he wanted to get some additional source of income through illegal means. దీనికోసం బెస్ట్ సిస్టమ్ ఏంటంటే అక్కడ వెపన్స్ యూపీ నుంచి తీసుకొచ్చేసి ఇక్కడ అమ్మాలని ప్రయత్నం చేస్తాడు. దీంట్లో 5 మీ దగ్గర ఇప్పుడు కనబడుతున్న 5 తప్పంచాస్ వాళ్ళ దగ్గర కంట్రీ మేడ్ వెపన్స్ అక్కడ నుంచి తీసుకొచ్చి ఇక అమ్మడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఒక్కొక్క వెపన్ కు 2 లక్షల రూపాయల చొప్పున అమ్మాలని ఆయన ఒక స్ట్రాటజీ పెట్టుకున్నాడు. వీటితో పాటు 8 mm లైవ్ రౌండ్స్ అవి 13, దాని తర్వాత 12 గేజ్ షెల్ లైవ్ షెల్ అవి కూడా అతని దగ్గర 5 ఉన్నాయి. టోటల్ 18 రౌండ్స్ అతని దగ్గర నుంచి సీజ్ చేయడం జరిగింది. 5 pistols, country made this guns ఇవి ఆయన దగ్గర అక్కడ వచ్చి బాలాపూర్లో ఆయన షాప్ తీసుకొచ్చేసి, బాలాపూర్లో ఉన్న షాప్ ఆయన సొంతం షాప్, వేరే వేరే వాళ్ళ దగ్గర లీజ్ తీసుకొని అక్కడ రన్ చేస్తున్నాడు. సో ఆ షాప్ లో పెట్టుకొని అమ్మాలని చూసిన సమయంలో ఇతన్ని పట్టుకోవడం జరిగింది. ఇద్దరు నేరస్తుల్ని వాళ్ళ దగ్గర నుంచి ఈ 5 వెపన్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. ఇతను 2016 నుంచి ఇక్కడ పనిచేస్తున్న మూలంగా ఈ ఏరియాలో కొంచెం యాక్టివిటీస్ అవగాహన ఉండి ఎవరెవరైతే కొనాలనుకుంటున్నారో వాళ్ళకి అమ్మాలనే ప్రయత్నంలో ఉన్నాడు. ఇతన్ని ఇంతకుముందు చేసినటువంటి యాక్టివిటీస్ ఏమున్నాయి, ఇతను వేరే నెట్వర్క్లు ఎవరెవరు ఉన్నారు అవన్నీ వెరిఫై చేసి మిగిలిన వాళ్ళు ఎవరైనా వెపన్స్ కొనాలని చూస్తున్నారా, సోర్స్ ఏంటిది, ఇదంతా మేము ఇప్పుడు అన్ట్రావెల్ చేస్తాం. ఇప్పటికైతే ఇద్దరు నేరస్తులు పట్టుకోవడం జరిగింది, జిషన్ అండ్ అమీర్. వీళ్ళు యూపీ రాంపూర్ డిస్టిక్ వాళ్ళు. జిషన్ అనే అతన్ని 2016 ఇక్కడే బార్బర్ గా పనిచేస్తున్నాడు. అలానే ఇప్పుడు ఇంకా 3 షాప్స్ రన్ చేస్తున్నారు హైదరాబాద్ సిటీలో, మన బాలాపూర్లో కూడా. దీనికి భాగంగా అమీర్ అనే వ్యక్తిని కూడా ఇతను సహాయకారం తెచ్చుకున్నాడు. ఆ ప్రాసెస్ లో వాళ్ళ ఎక్స్పెండిచర్ ఎక్కువగా అవుతుంది, వాళ్ళ different kind of life style అలవాటు పడడం మూలంగా ఎక్కువ డబ్బుకు అవసరం ఉన్న మూలంగా ఈ విధంగా వెపన్స్ అమ్మాలని ఒక యాక్టివిటీ చేసిన మూలంగా ఈ this gang is caught. So that we averted huge gang కూడా పట్టుకోవడం జరిగింది. ఇది ఒక రాబరీ చేసిన గ్యాంగ్ ఇది. దీనిలో అబ్దుల్ ఖాదర్, then Habib అని ఇద్దరు మెయిన్ నేరస్తులు ఉన్నారు. దాంతోపాటు వర్ధన్, దాని తర్వాత బర్ధన్ అని ఇద్దరు వ్యక్తులు కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఇది ఎలా అంటే ఇలియాస్ అనే వ్యక్తి వాళ్ళ ఫాదర్ కి 29 lakhs ఇచ్చి 29 lakhs తో ఒక ల్యాండ్ కొనాలని ప్లాన్ చేసుకున్నాడు. ఆ ప్రాసెస్ లో ఇది ఖదీర్ అని చెప్పి వాళ్ళ సనీలా ఉన్నాడు. ఆ సనీలా చెప్పి దీని ద్వారా ఈ ల్యాండ్ ఎక్కడుందో చూసుకొని కొనడం కానీ ఇవ్వాలని చెప్పేసి ఎలియాస్ వాళ్ళ ఫాదర్ జకీర్ పంపిస్తే జకీర్ వాళ్ళ అంటే సనీలా ఆయనకు ఖదీర్కి ఇచ్చి ఈ ల్యాండ్ కొనే దాంట్లో నువ్వు వాళ్ళకి డబ్బులు ఇవ్వాలని చెప్పడం జరిగింది. ఆ టైంలో హైదరాబాద్లో ఖదీర్ ఉండకుండా వేరే ప్రాంతానికి వెళ్ళినాడు కాబట్టి అక్కడ కొంచెం ఎవరు ఆయనకు తోడ్పాటు లేకుండా ఉన్నప్పుడు ఇతను ఏమనుకున్నాడంటే జకీర్ ఇంకో ఒబేద్ అనే అతనికి ఇచ్చేసి, నువ్వు ఇంకొక ఖాదర్ అనే వ్యక్తి ఉంటాడు, ఖాదర్కు ఇవన్నీ మనీ మీరు అందజేయండి, దాని తర్వాత వాళ్ళ సన్నిలా కబీర్ వచ్చిన తర్వాత ఈ మనీ ట్రాన్సాక్షన్ అవుతుందని చెప్పి ఒకటి యాక్టివిటీని వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు. అయితే ఈ మనీ తీసుకెళ్లి ఇప్పుడు ఈ ఒబేద్ అనే వ్యక్తి మనకు అబ్దుల్ ఖాదర్కి ఇవ్వాలి. అబ్దుల్ ఖాదర్ ఏం చేశాడంటే, ఇది మాకు అఫెన్స్ అయిన తర్వాత మాకు కొంచెము ఇందులో డౌట్ వచ్చింది, అసలు ఏంటి ఎలా జరిగింది అని. దాన్ని బట్టి మేము ఇన్వెస్టిగేట్ చేసినప్పుడు మేము we could detect the case. ఇప్పుడు ఈ మనీ ఒబేద్ అనే వ్యక్తి అబ్దుల్ ఖాదర్కు మనీ ఇవ్వడానికి కోసము వస్తున్నానని చెప్పినప్పుడు, because ఇతను కబీర్ లేడు కాబట్టి ఊర్లో, అతను ఏం చేశాడంటే ఎలాగో మనీ వస్తుంది కదా, ఇది వేరే ఫ్రెండ్స్ పిలిచి చెప్పేసేసి దొంగతనం అయినట్టు ఒక సిచ్యువేషన్ క్రియేట్ చేసి ఈ మనీ తీసుకోవాలని ప్లాన్ చేస్తాడు. దానికి ఏంటంటే ఫస్ట్ ఈ ఊరికే ఫోన్ చేసి ఇతనికి ఒబేద్ ఫోన్ చేసి ఎక్కడున్నావు, ఎప్పుడు వస్తున్నావు అట్లా అని ట్రాక్ మొత్తం కనుక్కుంటున్నాడు. దాని తర్వాత ఒక ఐసోలేట్ ఏరియాకు వీళ్ళను లీడ్ చేసి నేను అక్కడ ఉంటాను, మీరు అక్కడ వచ్చేయమని చెప్పాడు. సో వీళ్ళు అక్కడ చేరుకునేసరికి ఇతని పాటు ఇంకో వ్యక్తి కూడా ఉన్నాడు. వీళ్ళు వచ్చేసేసి దగ్గరలో ఈ కొత్త వ్యక్తులు, వీళ్ళకు గుర్తుపట్టడం సాధ్యం కాని వ్యక్తులతో ఇనిషియల్ గా వాళ్ళతో A2 A1 Khader and Haran వీళ్ళిద్దరు ప్లాన్ చేసుకొని ఈ రషీద్ అండ్ వర్ధన్ ఈ ముగ్గురుతో అఫెన్స్ చేయించారు. చేయించేసి ఆ మనీ తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్లి మనిషికి 20,000 ఇస్తానని చెప్పేసి A1 Khader చెప్పడం జరిగింది. ఎవరింట్లోనైతే మనీ భద్రంగా పెట్టాలని అనుకున్నారో ఆ వ్యక్తే ఈ మొత్తం కాన్స్పిరసీ క్రియేట్ చేసి ఆ వ్యక్తే వేరే గ్యాంగ్ ఫామ్ చేసి ఆ వ్యక్తే కంప్లైంట్ పైన అటాక్ చేసి మనీ తీసుకోవడం జరిగింది. సో దీని ద్వారా మేము అక్యూజ్ అందరిని అరెస్ట్ చేసాం. 29 lakh rupees వాళ్ళ దగ్గర సీజ్ చేయడం జరిగింది. దీని వల్ల ఒక యాక్టివిటీని మనం ప్రివెంట్ చేయగలిగాం. మళ్ళీ ఇది ఒకసారి సక్సెస్ అయితే they will keep doing such kind of offences. అది మనము గ్యాంగ్ పట్టుకోవడము, వాళ్ళు ఇంకొకసారి ఇటువంటి నేరాల్లో ఉండకుండా చేయడం. దీని తర్వాత వీళ్ళకు శిక్ష పడుతుంది కాబట్టి, రాబరీ కాబట్టి there will be sheets mention against them, there will be continuous monitoring on their activities. So to this extent this అఫెన్స్ ఫ్యూచర్లో జరగకుండా మేము ప్రివెంట్ చేయగలిగాం. ఇంకొక అఫెండర్ శివ, ఇది పహాడీ షరీఫ్, దాని తర్వాత శంషాబాద్, ఎల్బీ నగర్, హయత్ నగర్ ఇటువంటి చాలా ప్లేసెస్ లో నేరాలు చేశాడు. ఇతను మహబూబ్ నగర్ డిస్ట్రిక్ట్ చెందిన అతను. కాకపోతే హైదరాబాద్కి వచ్చి ఇక్కడ కూడా అఫెన్స్ చేయడం మొదలు పెట్టాడు. రీసెంట్లీగానే మహబూబ్ నగర్ లో జైలు నుంచి జైలు రిలీజ్ అయిన తర్వాత ఈ నేరాలు చేయాలని చెప్పేసి HP offender day and night రెండు రకాలు చేస్తున్నాడు, హౌస్ బ్రేకింగ్. దీంట్లో ఇతని దగ్గర about 20 lakh rupees seize చేయడంతో పాటు bike, some what call 2 lakh total worth that gold ornaments and silver, then bikes and all seize from him. Is ex convict also, some other cases లో కూడా ఇంప్రిజన్మెంట్ అయినాడు. Then he's again getting into this kind of offences. So we got this fellow also. The three cases, one is like procuring arms through illegal means from UP తీసుకొచ్చి ఇక్కడ ఒక గ్యాంగ్స్టర్ లాగా తయారై ఇక్కడ అమ్మాలని ట్రై చేయడం చేసిన ఒక గ్యాంగ్ మేము ఎస్ఓటి ఆపరేషన్ పట్టుకోవడం జరిగింది. అలాగనే మహేశ్వరం పోలీస్ ఒక రాబరీ కేసులో 29 ల్యాక్స్ వెళ్ళిపోయిన ఎత్తుకెళ్ళిన వాళ్ళను నేరస్తుని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకొకటి ఒక హెచ్పి అఫెండర్, అతను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. Thank you. చాలా మటుకు వెపన్స్ అవుతున్నాయి. మేము కూడా ఈ విషయంలోనే ఇంటరాక్షన్ లో ఉంటున్నాం. బట్ చాలా ప్లేసెస్ లో వాళ్ళు ఎప్పటి నుంచో ఇటువంటిది ఒక కుటీర పరిశ్రమ లాగా అక్కడ యాక్టివిటీ ఉంది, అటువంటి చేయడం జరుగుతుంది. సో మనము ప్రస్తుతం అయితే ఇటువంటి యాక్టివిటీ ఎవరు చేస్తారో వాళ్ళని పట్టుకోవడం లక్ష్యంగా పెట్టుకున్నాం. టీమ్స్ పంపించి వాళ్ళని పట్టుకుంటున్నాం. But it's major activity. తపంచా, country made weapons చాలా తయారవుతుంటాయి. సో వాటిని మనం కట్టేల్ చేయడమే మన బెస్ట్ డిఫెన్స్.
2016 నుంచి ఇక్కడ ఉంది కదా, ఇప్పటికే ఏమైనా వెపన్స్ అమ్మారా?
ఎవరికి వెపన్స్ అమ్మలేదు. వాళ్ళు షాప్స్ రన్ చేస్తున్నారు, బార్బర్ షాప్స్, ఈ సలూన్, హెయిర్ కట్ సలూన్. అయితే వీళ్ళు ఇంకా రెండు షాప్స్ కొత్తగా పెట్టడం మూలంగా చాలా ధనవంతులైన ఒక ఆయన ఒక ఫాల్స్ కాన్షియస్నెస్ లో వెళ్ళిపోయి ఎక్కువ ఎక్స్పెండిచర్ అలవాటు పడడం, దానివల్ల ఇది వేరే డిఫరెంట్ మెథడ్స్ లో మనీ సంపాదించాలంటే ఇది 2 లక్షల రూపాయలకు అమ్మొచ్చు అనే ఉద్దేశం తీసుకొచ్చారు. ఇంతవరకు ఎవరికి అమ్మలేదు, ఇంతవరకు ఏ అఫెన్స్ లో ఇన్వాల్వ్ కాలేదు.
క్రిమినల్ హిస్టరీ ఏం లేదు.
లేదు, first time, it's first offence, first time they've done it.
యూపీలో ఎంత కొనుగోలు చేస్తే ఇక్కడ
ఇక్కడ 2 lakh rupees అమ్ముతున్నారు. అక్కడ ఇంకా వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ రేట్స్ లో ఉన్నాయి.
మీకు మీ దృష్టికి వచ్చిన రేట్?
మేము చెప్పము అది. Some people which is fixing that rate 2 lakh rupees each weapon అని చెప్తున్నారు.